హలో ఫ్రెండ్స్, చూడండి కోతుల గుంపులు. ఇవి ప్రతిరోజు మా ఇంటి దగ్గరికి వస్తాయండి. ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు దయచేసి ఎవరు కూడా ఫుడ్ పెట్టొద్దు. ఎందుకంటే ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఫుడ్ పెడితే అవి మన ఇళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. వాటి చేష్టాలు నవ్వు తెప్పించినా వాటి చేసే పనులు మాత్రం చాలా నష్టాన్ని కలిగిస్తాయి. అవి ఎలాగో ఏంటో చెబుతాను చూడండి. మా ఇంటి ముందు ఒక అతను ప్రతిరోజు మార్కెట్కి వెళ్ళి మిగిలిపోయిన ఫ్రూట్స్ మొత్తం సేకరించి తీసుకొచ్చి తన ఇంటి ముందు వేసుకుంటాడు. అదిగో అలాగా చూడండి. దానివల్ల ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ కోతులు గుంపులు గుంపులుగా వచ్చి 10 మందిని ఇబ్బంది పెడతా ఉంటాయి. ఆరేసిన బట్టలు లాక్కెళ్ళిపోయి చింపేస్తూ ఉంటాయి. అలానే ఇంటి ముందు ఉన్న గిన్నెలు కానీ ఇంట్లో చొరబడి ఏమన్నా ఉంటే తీసుకెళ్ళిపోవటం, పాడు చేయటం, చిన్నపిల్లలు ఏమన్నా ఫుడ్ తింటా ఉంటే బెదిరించి భయపెట్టి లాక్కెళ్ళిపోవటం, కొన్ని కొన్నిసార్లు అయితే గీరతాయి, కరుస్తాయి. అందుకని ఇవి ఎక్కడున్నాయో అక్కడికే తీసుకెళ్ళి ఫుడ్ పెట్టడం చాలా మంచిదండి. ఎందుకంటే మన ఇళ్ళ ముందుకు వచ్చినప్పుడు మనం తోలాలి. మనుషులు వేరు, జంతువులు వేరు. మనుషులు జంతువులు సపరేట్ సపరేట్గానే ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి, అవి చేసి అల్లరి సర్వీస్ వైర్లు తెంపేస్తూ ఉంటాయి. అలానే ఇంటిపైన డిష్ ఉంటే వాటిని పాడు చేస్తాయి. ప్రతి అందరికీ ఈ కోతులు చేసే పనులు ఎదురై ఉంటాయి. అందుకని దయచేసి ఫుడ్ అవి ఎక్కడున్నా అక్కడే పెట్టండి.